Ayodhya Rama మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి ఎంతో మంది భక్తులు కానుకలు పంపుతున్నారు. ఈ సందర్భంగా తమకు తోచిన రీతిలో రామయ్యకు సేవ చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్సాహంగా కష్టపడుతున్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కు చెందిన ఓ చేనేత కార్మికుడు సీతమ్మ వారికి 196 అడుగుల చీరను నేశాడు. ఆంధ్రప్రదేశ్లోని ధర్మవరానికి చెందిన జూజరు నాగరాజు అనే చేనేత కార్మికుడు తన జీవితకాలంలో పొదుపు చేసిన 3.5 లక్షలు వెచ్చించి ayodhyaలోని రామ మందిరానికి బహుమతిగా 196 అడుగుల భారీ చీరను రూపొందించాడు. సీతాదేవి విగ్రహం కోసం తయారు చేసిన ఈ చీరలో 13 భాషల్లో 32,200 సార్లు జై శ్రీరామ్ అనే పదాన్ని ఎంబ్రాయిడరీ చేశారు. జనవరి 22న జరిగే ఆలయ సంప్రోక్షక కార్యక్రమంలో ఈ అందమైన చీరను సమర్పించాలని నాగరాజు భావిస్తున్నాడు. చీరలో రామాయణంలోని అనేక ఘట్టాలను చిత్రీకరించారు. ఈ ప్రత్యేకమైన చీర రామకోటి వస్త్రం అనే ప్రత్యేక వస్త్రంతో తయారు చేశారు. తమిళం, తెలుగు, మరాఠీ, ఉర్దూ, మలయాళం, ఒడియా లాంటి భాషల్లోని శ్లోకాలను చీర మీద నేశారు. ప్రధాన హిందూ ఇతిహాసం రామాయణంలోని రాముడి జీవిత కథ నుండి 168 చిత్రాలను చీరలో రూపొందించారు. 16 కిలోల బరువున్న ఈ చీర సాంప్రదాయ చీర కంటే దాదాపు 11 రెట్లు ఎక్కువ. ఈ చీర తయారు చేయడం కోసం నాగరాజు 6 నెలలుగా పనిచేశాడు. ప్రతిరోజు సుమారు 10 గంటలు ఈ చీరను నేశాడు. శంకుస్థాపన కార్యక్రమంలో చీరను బహుకరించేందుకు అనుమతి కోసం ఎదురు చూస్తున్నాడు. నాగరాజు ప్రస్తుతం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తో చీరను అందజేయడంపై చర్చలు జరుపుతున్నాడు. టైమ్స్ నౌతో మాట్లాడుతూ ట్రస్ట్ సభ్యుల నుంచి నాకు గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాత ఈ ప్రత్యేక చీరను అందించడానికి వ్యక్తిగతంగా నేనే ayodhyaకు వెళ్తాను అని చెప్పాడు. జనవరి 22న ఈ బహుమతిని అందించడం కుదరకపోతే మరో ప్రత్యేకమైన సందర్భంలో మళ్లీ ప్రయత్నిస్తానని చెప్పుకొచ్చాడు. చీరను ఇటీవల స్థానికులకు ప్రదర్శించాడు నాగరాజు. దీన్ని వీక్షించడానికి సుమారు 500 మంది సందర్శకులు విచ్చేశారు.